Vijayawada సిటీలో అండి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక మంచి ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. అయితే మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి ఈ ప్లాట్ అనేది. సో ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చండి, ఇది ఒక పెద్ద gated community అండి. ఇక్కడైతే మనకి open plots అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, గోశాలలో వస్తుందండి. ఈ ప్లాట్ మొత్తం వచ్చేసి అండి 785 గజాలు ఉందండి. 785 స్క్వేర్ యార్డ్స్ అండి. మెజర్మెంట్స్ చూసుకుంటే 68 × 104 అండి, 68 104 అండి. ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అండి. చూడొచ్చు, ఇది మనకి ఎంట్రన్స్కి ఫస్ట్ ప్లాటే వస్తుందండి. లేఅవుట్ ఎంట్రన్స్లో ఫస్ట్ ప్లాటే ఉంటుందండి. ఇది ఒక లేఅవుట్ సైటు. 785 గజాలండి. మనకి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసండి 25,000 ఉందండి. ఒక గజం 25,000. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది విజిటింగ్ అన్ని చేపిస్తాము. ఇంకా అంటే మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.